హాయ్, welcome to దేవుని కథలు ఛానల్. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. భక్తులారా, ఈరోజు మనం వినబోతున్నది మార్గశిర మాసం మహిమను తెలియచేసే ఒక అద్భుతమైన భక్తి కథ. ఈ పవిత్రమైన నెలలో దేవుని అనుగ్రహం ఎలా జీవితాలను మార్చుతుందో ఈ కథ చెబుతుంది. పాతకాలంలో ధర్మాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో హరిదాస్ అనే ఓ నిజాయితీ గల రైతు జీవించేవాడు. భక్తి ఎంత ఉన్నా జీవితం మాత్రం బాధలతో నిండిపోయింది. అప్పులు, కష్టాలు, ఆందోళనలు అతని నీడలా వెంటపడ్డాయి. ఒక రాత్రి అతను కన్నీరు పెట్టుకొని దేవుణ్ణి పిలిచాడు. ఓ దేవుడా, నా ఇంట్లో శాంతి ఉన్నా సంపత్తి ఎక్కడ? నా పరిస్థితి ఎప్పుడు మారుతుంది అని బాధతో వేడుకున్నాడు. ఆ రాత్రి అతని కళ్ళల్లో ఒక దివ్యమైన వృద్ధ సన్యాసి ప్రత్యక్షమయ్యాడు. ఆయన స్వరం కరుణతో నిండింది. హరిదాసా, నీ బాధల నుండి విముక్తి పొందే సమయం వచ్చింది. రేపటి నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసం శ్రీకృష్ణునికి అత్యంత ప్రియమైనది. ఈ మాసంలో తులసి దీపం వెలిగించు, కృష్ణ స్మరణ చెయ్యు, శుక్రవారం మహాలక్ష్మికి పూజ చెయ్యు, శివుడికి జలాభిషేకం చెయ్యు, సాధ్యమైనంత వరకు అన్నదానం చెయ్యు. అలా చేస్తే నీ ఇంట్లో శాంతి, సంపద సంపూర్ణంగా ప్రవహిస్తాయి. మరో రోజు ఉదయం హరిదాసు ఆశ్చర్యంగా లేచాడు. నిజంగానే మార్గశిర మాసం మొదటి రోజు. తన కలను గుర్తు చేసుకొని ఆనందంతో ఆచారాలు ప్రారంభించాడు. తులసి కోట దగ్గర కూర్చొని పూజలు చేయడం ప్రారంభించాడు. శుక్రవారం రోజు మహాలక్ష్మికి పూజ చేశాడు. శివుడికి జలాభిషేకం చేశాడు. అలానే తనకు తోచినంత వరకు అన్నదానం చేశాడు. రోజులు గడిచే కొద్దీ అద్భుతాలు ప్రారంభమయ్యాయి. పొలాల్లో మంచి పంట వచ్చింది. అప్పులు తగ్గాయి. ఇంట్లో నవ్వులు మరింత ఎక్కువయ్యాయి. దైవ అనుగ్రహం ప్రతి మూలలో కనిపించింది హరిదాస్కి. ఒకరోజు అతని భార్య ప్రేమగా అడిగింది, ఇంత శాంతి, ఇంత సుఖం ఎక్కడి నుంచి వచ్చింది హరిదాసా?
ఇది మాయ కాదు, మార్గశిర మాసం మహిమ. శ్రీకృష్ణుని కటాక్షం, శివశక్తి ఆశీస్సులు, లక్ష్మీదేవి కరుణ వల్ల ఇలా జరిగింది. అతని కథ గ్రామమంతా వ్యాపించింది. అందరూ మార్గశిరంలో కృష్ణ పూజ, శివారాధన, లక్ష్మీ పూజతో తమ జీవితాలను మార్చుకున్నారు. మార్గశిర మాసం మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. భక్తి ఉంటే దైవానుగ్రహం తప్పదు. కృష్ణ స్మరణ మనసుకు శాంతి ఇస్తుంది. లక్ష్మీ పూజ సంపదను రక్షిస్తుంది. శివారాధన పాపాలను తొలగిస్తుంది. అన్నదానం జీవితం పుణ్యంతో నింపుతుంది. ఇది దేవతల ప్రియమైన పవిత్రమైన నెల. ఈ భక్తి కథ మీ హృదయానికి శాంతి అందించిందని ఆశిస్తున్నాం. ఇలాంటివే మరిన్ని దేవుని కథలు, విశిష్టతలు, పౌరాణిక విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శాంతి శాంతి శాంతి. Please like and share and subscribe to my channel. Thanks for watching.